పార్థు వాళ్ళ ఇంట్లో పూజ ఉంది అని చెప్పేసరికి ప్రమీల, కోటి వీళ్ళైతే వస్తారు. వాళ్ళు వచ్చేసరికి అక్కడ ఉన్న భానుమతిని చూసి వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రమీలని పార్థు వాళ్ళ అమ్మ వాళ్ళు పలకరిస్తూ ఉంటారు. ఎలా ఉన్నారో, బాగున్నారా, అంతా బాగానే ఉన్నారా అని చెప్పి అడుగుతుంటే, మేము బాగానే ఉన్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మేము బాగానే ఉన్నాం, మా కోడల్ని మేము చాలా చక్కగా చూసుకుంటున్నాం అని చెప్పి అంటుంది. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుందమ్మా, నా కూతురు ఇక్కడ ఎంత క్షేమంగా ఉందో అర్థమవుతుంది, మీరు ఇక చెప్పనవసరం లేదమ్మా అని చెప్పి ప్రమీల అంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు వాళ్ళ అమ్మ అయితే వసు ఎలా ఉన్నా, బాగున్నావా, బాగా చదువుకుంటున్నావా అని చెప్పి వసుని పలకరిస్తుంది. ఆ బాగానే చదువుకుంటున్నానండి అని చెప్పి వసు కూడా అంటుంది. అలా పార్థు వాళ్ళ అమ్మ అయితే వాళ్ళకి లోపలికి తీసుకుని వెళ్ళమంటుంది. దాంతో భాను అయితే సరే అత్తయ్య అని చెప్పి వాళ్ళనైతే లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ప్రమీల వాళ్ళ మర్యాదలు చూసి చాలా సంతోషిస్తుంది. నా కూతురు మంచి ఇంటికి వచ్చింది, నా కూతురు భవిష్యత్తు చాలా బాగుంటుంది అని చెప్పి తనైతే చాలా సంతోషిస్తుంది. ఇక భాను వాళ్ళ అత్తయ్య చెప్పినట్లుగానే వసు అలాగే ప్రమీల కోటీలను అయితే వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్ళి వాళ్ళకైతే ఒక గదిని అయితే ఇస్తుంది. అలా ప్రమీల భానుమతి ఇంటిని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే చాలా సంతోషిస్తూ నా కూతురు చాలా గొప్ప ఇంటికి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.